ఆంధ్రప్రదేశ్ అండి. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ అమరావతి గురించి మరొక కొత్త కామెంట్ అయితే చేశారండి. మేము దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే వైసీపీ పార్టీ అనేది ఒకటి అబద్ధాల మీద పుట్టిన పార్టీ. అబద్ధాలతోనే ప్రచారం చేసుకుంటూ అబద్ధాలనే ఒక ఆయుధంగా చేసుకుంటూ 2019లో గెలిచారు. మేము ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాం, అమరావతిని ఆయన చంద్రబాబు గారి కంటే బాగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి గెలిచారు. గెలిచిన తర్వాత మూడు రాజధానులు అని చెప్పారు. మరి అంత మూడు రాజధానులు అని చెప్పి అమరావతి నాశనం చేసిన వాళ్ళు మళ్ళీ 2024 కూడా గెలిస్తే విశాఖపట్నంలోనే రాజధాని ఉంటుంది, అక్కడికి వెళ్ళే ప్రమాణ స్వీకారం చేస్తామని ఎన్నోసార్లు పబ్లిక్గా కూడా అన్ని మీడియాలో కూడా వచ్చింది ఆ వార్త, అందరికీ చెప్పారు కూడా. అయినా కానీ మళ్ళీ ఇప్పుడేం చెప్తున్నారు? గతంలో మరి గెలిచిన తర్వాత కూడా 2024 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా బొత్స సత్యనారాయణ గారిని ఒకసారి అడిగితే విలేకరులు మా పార్టీలో చర్చించి చెప్తా ఉన్నారు నిర్ణయం ఏంటనేది. మరి నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్తున్నారు? మళ్ళీ ఈసారి గెలిస్తే మేము విశాఖపట్నం వెళ్ళమని చెప్తున్నారు. 2019లో కూడా ఇలాగే చెప్పి గెలిపించుకొని ఏం చేశారనేది మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడైనా కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన మాట నిజమైన మాట అని ఎవరు నమ్ముతారు? జగన్మోహన్ రెడ్డి గారే అసలు ఎవరి మాట వినరు. ఆయన ఏం చేయదలుచుకుంటే అదే చేస్తారు. కాకపోతే ఏంటంటే మళ్ళీ ప్రజలను మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసి మళ్ళీ ఎలక్షన్లో ఓట్లు వేసి గెలిపించుకుని 2019లో ఇదే అమరావతిని రాజధాని అని చెప్పి ఓట్లు వేసి ఎట్లయితే గెలిపించుకున్నారో మళ్ళీ 2029లో కూడా మేము వస్తే రాజధానిని ఏం చేయము అని నమ్మించడానికి ఇప్పటి నుంచి వాళ్ళు ప్లాట్ఫారం వేసుకోవడానికి, భవిష్యత్తులో మళ్ళీ మేము వస్తే అమరావతిని ఏం చేయమని చెప్పడానికి కోసం మా ప్రజల్ని మభ్య పెట్టడానికి కోసం చెప్తున్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ నమ్మొద్దని చెప్తున్నాం. ఎందుకంటే వైసీపీ పార్టీకి 11 సీట్లు వచ్చినాయి. ఇంకా ఆదపాదాలకు పోయినా కానీ వాళ్ళ ఫేక్ ప్రచారాలు కానీ జనాల్ని నమ్మించే విషయాలు కానీ వాళ్ళు అసలు కేవలం ప్రజలకు సేవ చేయడానికైతే రాలా. వాళ్ళ పార్టీ వాళ్ళు సంపాదించుకోవడానికి, దాచుకోవడానికి, దోచుకోవడానికి, కక్షలు తీర్చుకోవడానికి, మరి తలలు నరకడానికి వస్తారు కానీ ప్రజలను నిజంగా పరిపాలించడానికి అయితే రారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ గమనించాలని కోరుకుంటున్నాం. ఎన్ని అబద్ధాలైనా సరే ఆడి వాళ్ళు అధికారంలో రావాలి, అదే కోరుకుంటున్నారు వాళ్ళు. మేమైతే వాళ్ళ మాటలు నమ్మట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎట్లయితే ఈ అమరావతిని 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తారో భవిష్యత్తులో ఎవరు వచ్చినా అమరావతిని కదిలించడానికి వీలు లేకుండా ఇదే అమరావతి శాశ్వత రాజధానిగా ఉండాలని కోరుకుంటున్నాం. అట్లాగే చట్టం కూడా చేయాలని కోరుకుంటున్నాం. జై అమరావతి.